శ్రీకృష్ణుడికి అంకితమైన margasira masam విశిష్టత. గురువారం విష్ణు లక్ష్ములను పూజిస్తే విశేష ఫలితాలు. ఆదినారాయణుడు సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనురాశిలోకి ప్రవేశించే సమయం నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో మహావిష్ణువు వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణ ఎవరు చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతోంది. తెలుగు మాసాల్లో ఒక్కొక్క మాసం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉన్నాయి. కార్తీక మాసం నుంచి మార్గశిర మాసంలో అడుగు పెడుతున్నాం. ఈ నేపథ్యంలో హిందూ సనాతన ధర్మంలో margasira masam ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి తెలుసుకుందాం. హేమంత ఋతువులోని మొదటి మాసం మార్గశిరం. మృగశిర నక్షత్రము పౌర్ణమి కలయిక వలన ఈ మాసానికి మార్గశిరం అని పేరు. ఈ మాసం గురించి శ్రీకృష్ణ పరమాత్ముడు అన్ని మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అని స్వయంగా చెప్పాడు. ఈ మాసంలో చేసే పూజ, హోమం, అభిషేకం ఇలా ఏ దైవ కార్యం చేసినా దానిని తనే స్వయంగా స్వీకరిస్తానని ప్రకటించాడు. శుద్ధ పాడ్యము నుండి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ప్రాతకాలం ఆచరించే స్నానాన్ని మాఘస్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంతకోటి పుణ్య ఫలితాలను అందిస్తుంది. గురువారం చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా పురాణాలు పేర్కొన్నాయి. జ్యోతిష్యాన్ని అనుసరించి ఈ నెలను సౌరమాన ప్రకారం ధనుర్మాసమని, చంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి కాంచింది. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసంలో ప్రకృతి సౌందర్యాన్ని, శాంతిని సంతరిస్తుంది. ఆదినారాయణుడు సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుర్ రాశిలోకి ప్రవేశించే సమయం ధనుర్మాసం. ఇక ఈ మాసంలో వచ్చే పండుగలు: మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాన్ని అనుభవిస్తుంది. మార్గశిర శుద్ధ షష్ఠిని షష్ఠిని స్కంద షష్ఠి అంటారు. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. శుభకార్యాలు ప్రారంభించడానికి అనుకూలమైన రోజుగా చెప్పబడింది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటారు. మార్గశిర శుద్ధ సప్తమిని రథ సప్తమి, భాను సప్తమి, జయ సప్తమి, మిత్ర సప్తమి అంటారు. ఈరోజు సూర్యారాధన చేసి పాయసం నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర అష్టమిని కైల కాలభైరవాష్టమిగా పిలుస్తారు. శివుని మరో రూపమే భైరవుడు. భైరవుడు అంటే పోషకుడని, అర్థం. భైరవుని దగ్గర కాలుడు అంటే కాలం కూడా అణిగి ఉంటాడు కనుకనే కాలభైరవుడయ్యాడు. భైరవుడిని శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. ఈ రోజు గంగా స్నానము, పితృతర్పణము, శ్రాద్ధకర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తము లౌకిక పారలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుని వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వడం మంచిది. margasira ఏకాదశిని మోక్షద ఏకాదశిగా చెబుతారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్పబడింది. విష్ణు సహస్రనామ పారాయణ సర్వపాపాలను తొలగిస్తుంది. ఈ రోజు చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వల్ల మోక్షం లభిస్తుందని ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. margasira శుద్ధ త్రయోదశి నాడు హనుమద్భక్తులు హనుమద్వ్రతం ఆచరిస్తారు. margasira శుద్ధ పాడ్యమి నాడు పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. margasira పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఈ రోజుని యమధర్మరాజుని పూజిస్తారు. ఈ పున్నమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. margasira మాసంలో గురువారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ రోజు లక్ష్మీదేవి పూజకు, దత్తాత్రేయుని పూజించుటకు విశేషమైనది. ఈ రోజు చేసే లక్ష్మీ పూజల వల్ల లక్ష్మీ కటా కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడు, పరాశరుడు తెలిపినట్లు పురాణాల కథనం.